యాకోబు గారు బయలుదేరి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. గొడవయింది, అన్నదమ్ములకు పడదల్లా, ఎక్కువ సావడం ఎందుకు, చచ్చిపోవడం చెప్పని వెళ్ళిపోతుండగా మార్గ మార్గ మధ్యంలో చీకటి పడంగా ఆగిపోయాడు. అక్కడ ఆగిపోయి నిద్రించాడు. ఆయన ఒక దర్శనాన్ని చూపించాడు. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఆ మాట్లాడినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు యాకోబుతో ఏమన్నాడు? ఆది కాండము ఏమని అన్నాడు? ఆశీర్వాదం కాదు,
నీ కన్నులెత్తి చూడుము.
అబ్రాహాముతో అనలేదమ్మా, మనకి యాకోబు గారితో అన్నమాట మనకు కావాలి.
యాకోబు, నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమునందు.
ఆ ఎన్నో వచనం?
పదిహేను ఇరవై ఎనిమిది అధ్యాయం పదిహేను.
ఇరవై ఎనిమిదో అధ్యాయం, ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనములో, ఇదిగో నేను నీకు తోడయ్యుండు, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా, శభాష్ అని చెప్పిన తెల్లారే లేచి అక్కడ ఐదు పెట్టేసి నూనె పోసి అభిషేకించి వెళ్ళిపోయాడు. ఏమని చెప్పాడు దేవుడు? మళ్ళా నువ్వు నీ స్వదేశానికి వచ్చేంత వరకు నేను నిన్ను విడువను, ఏ అపాయం నీ దగ్గరికి తానివను, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పని దేవుడు యాకోబు గారు అడిగారా, నాకు నువ్వు ఉన్నాయా నన్ను అని చెప్పలా. పారిపోయి వెళ్ళిపోతున్నాడు, చీకటి పడింది, నిద్రపోతున్నాడు. మహిమ కలిగిన ప్రత్యక్షమై కళ్ళ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నువ్వు వెళ్తున్న ప్రతి స్థలంలో నేను తోడే ఉంటా, మళ్ళా నువ్వు తిరిగి ఈడకు వచ్చేంత వరకు నిన్ను నేను విడువను అని దేవుడు చెప్పాడు. అయిపోయింది, ప్రయాణమై వెళ్ళాడు. ఆడకి వెళ్ళిన తర్వాత రాహేలును చూశాడు, ఇష్టపడ్డాడు. ఏడు సంవత్సరాలు ఊడిగం చేశాడు, కష్టపడ్డాడు. వెంటనే రివర్స్ అయిపోయింది. మళ్ళా ఏడు సంవత్సరాలు వాళ్ళకి ఊడిగం చేసి పెట్టాడు. అప్పుడు రాహేలును పెళ్లి చేసుకున్నాడు. ఆ మంద కోసం మళ్ళా ఏడు సంవత్సరాలు ఉన్నాడండి. మొత్తం ఇరవై సంవత్సరాలు వారికి కష్టపడ్డాడు, శ్రమ పడ్డాడు. ఆ మీదట మహిమ కలిగిన దేవుడు, నీ కష్టాన్ని నేను చూస్తున్నాను, నీకు ఆశీర్వాదం ఇవ్వబోతున్నానని చెప్పని సమృద్ధి కలిగినటువంటి ఆశీర్వాదాన్ని యాకోబుకి ఇస్తే యాకోబు గారు అంతా తీసుకొని బయలుదేరాడు. ఇప్పుడు ఎక్కడికి? తన స్వదేశానికి, తన తండ్రి ఇంటి దగ్గరికి, తన బంధువుల దగ్గరికి బయలుదేరి వస్తూ ఉండగా మార్గ మధ్యంలో ఏమైందండి? అన్న కోపబడి తమ్ముణ్ణి చంపటానికి బయలుదేరాడు. ఎంతమందిని తీసుకొని? నాలుగు వందల మందిని తీసుకొని తమ్ముణ్ణి చంపటానికి వస్తున్నాడు. ఏమంటే ఒక్క మనిషిని చంపటానికి నాలుగు వందల మంది అవసరమండి? ఒక్క మనిషిని కొడటానికి చంపటానికి నాలుగు వందల మంది? సరే, అప్పుడులో వాళ్ళు యుద్ధం అట్లా చేసుకున్నారు, మనకెందుకు? ఎందుకనంటే అక్కడ ఒక మాట రాయబడింది, నేను అబ్రహాముకు దేవుణ్ణి, ఇస్సాకుకు దేవుణ్ణి, యాకోబుకు దేవుణ్ణి అన్నాడు కదా. అమ్మో మా తమ్ముడికి దేవుడు తోడై ఉన్నాడు, ఇప్పుడు ఆయన చెల్లె ఉంటే ఆయన కల చేసినట్టు మనం అందరం అయిపోతాం. కాబట్టి కనీసం నాలుగు వందల మంది ఉండాలి ఆయన ఎదిరించాలంటే అని చెప్పని ఒక ప్లాన్ ప్రకారం నాలుగు వందల మంది తీసుకొని వస్తుంటే, మరి ఇప్పుడు యాకోబు గారు భయం వేసింది, పెనుగులాడాడు, అడిగాడు. అప్పుడు అన్నాడు ఏమని దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా, ఆ తొమ్మిదో వచనం కూడా చదవండి.
యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా,
అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా,
నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు
ఇస్సాకు దేవా, నీ దేశమునకు
నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము.
నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళమని.
నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా.
ఆ అప్పుడు ఎప్పుడంట? ఇరవై సంవత్సరాల క్రితం చెప్పాడు. గుర్తుంటుందా మనకి? ఒకవేళ మీతో ఏమైనా చెప్పాడు గుర్తుంటుందా? మనకి జనవరిలో చెప్పిందే గుర్తులేదు ఇప్పటికి, అవును కదా? మన జనవరిలో చెప్పింది రా, మళ్ళీ కొత్త వాగ్దానం రాబోతుంది, ఈసారి అడగదలుచుకోవాలి వాగ్దానం, అదే గుర్తులేదు. ఇరవై సంవత్సరాలు మనకి ఎలా గుర్తుంటుంది? కానీ యాకోబు గారు గుర్తుపెట్టుకున్నాడు. ఏమని? నేను ఆ రోజు వస్తుంటే చెప్పావు కదా, మళ్ళా నిన్ను నీ దేశానికి తీసుకెళ్తానన్నావు, నీ స్వదేశం తీసుకెళ్తాను, నేను గుర్తుపెట్టుకున్నాను. అయ్యో ఇప్పుడు నా ప్రాణం మీదకి వచ్చింది, నువ్వు చెప్పిన మాటేగా, ఏం చేస్తావు అని ఎందుకు అడిగాడు? ఈయన అడిగాడు ఏంది, నాకు తోడై నడిపించు, నన్ను ఆశీర్వదించు, నన్ను తెమ్మని అడిగా. అడగలా. మహిమ కలిగిన దేవుడే యాకోబును ప్రేమించి చెప్పాడు, నీకు నేను తోడై ఉంటా, నేను నీకు తోడై ఉంటా అన్నాడు లేదా? నేను అడిగానా నిన్ను? నువ్వే తీసుకెళ్తానన్నావు కదా, మళ్ళా నువ్వే తీసుకొస్తానన్నావు కదా, ఇప్పుడు మధ్యలో నాకెందుకు ప్రాణం మీదకి వచ్చింది అని ప్రశ్నించగా, ఏం భయపడమాక, నిన్ను నీ స్వదేశంలో తీసుకెళ్తా, నీ బంధువుల దగ్గర తీసుకెళ్తా, ఆగు అని చెప్పని యాకోబుని ధైర్యపరిస్తే ఆగక ప్రార్థన చేయగా ఏడు సార్లు సాగిలపడగా శత్రువుని మిత్రుడుగా మార్చేశాడు. ఇప్పుడు నడిపించాడా లేదా? అడగకపోతే ఏం చేసేవాడు? ఒకవేళ యాకోబు గారు కానీ, అయ్యా నువ్వు నాకు చెప్పావు కదా తీసుకెళ్తానని, ఇప్పుడు నాకు అపాయం వచ్చింది, నువ్వు మాట తప్పే దేవుడువా? మనుషులైతే మాట తప్పుతారు, పరిశుద్ధాత్మ దేవుడు మాట తప్పు.